AQP అనేది సర్వీస్ మరియు ఫ్యామిలీ పెన్షనర్లకు వయస్సు ఆధారంగా అదనంగా చెల్లించే పెన్షన్ మొత్తాన్ని సూచిస్తుంది. ఇది ప్రభుత్వ నియమాలు మరియు సిస్టమ్ ప్రకారం ఆటోమేటిక్గా వయస్సు పెరుగుతున్న కొద్దీ పెరుగుతుంది. అలాగే ఇక AQP పొందడం కోసం సర్వీస్ పెన్షనర్లకు అవసరమైన డాక్యుమెంట్లు ఏంటంటే, సర్వీస్ పెన్షనర్లకు డాక్యుమెంట్ల సమర్పణ అవసరం లేదు. ట్రెజరీ సిస్టంలో పుట్టిన తేదీ, డేట్ ఆఫ్ బర్త్ ముందుగానే నమోదు చేయబడినట్లుగా ఉంటుంది. అలాగే డెబ్బై, డెబ్బై ఐదు, ఎనభై, ఎనభై ఐదు, తొంభై, తొంభై ఐదు ఇక వంద సంవత్సరాల వయసులో పూర్తయిన ప్రాథమిక అర్హతల ప్రకారం AQP ఆటోమేటిక్గా జారీ చేయబడుతుందండి. అలాగే ఫ్యామిలీ పెన్షనర్లకు AQP ఎలా వర్తిస్తుంది? ఈ ఫ్యామిలీ పెన్షనర్లకు AQP కూడా వర్తిస్తుంది. కానీ దీనికి సంబంధించి పుట్టిన తేదీ, డేట్ ఆఫ్ బర్త్ తప్పుగా నమోదు కావడం లేదా నమోదు చేయకపోవడం వల్ల కొన్ని సమస్యలు తలెత్తుతున్నాయండి. అలాగే ఇక ఫ్యామిలీ పెన్షనర్లకు అవసరమైన డాక్యుమెంట్లు ఏంటంటే, డేట్ ఆఫ్ బర్త్, పుట్టిన తేదీ నమోదు లేకుంటే సంబంధిత డాక్యుమెంట్లను ట్రెజరీ కార్యాలయానికి సమర్పించాలి. వీటిలో సాధారణంగా ముందస్తు పెన్షన్ ఆదేశం, పీపీఓ లేదా పుట్టిన తేదీని నిర్ధారించే సర్టిఫికేట్ ఉండాలండి. అలాగే తగినంత నోటరీ సర్టిఫికేట్ కూడా సమర్పించాలి. తద్వారా ట్రెజరీ అధికారులు పుట్టిన తేదీని సవరించగలరు. సవరించిన పుట్టిన తేదీ ఆధారంగా family pensioner additional quantum of pension పొందేందుకు అర్హత కలుగుతారు. అలాగే ఇక ఫ్యామిలీ పెన్షనర్ల సమస్యలు ముఖ్యంగా పుట్టిన తేదీ నమోదు లేకపోవడం లేదా తప్పుగా నమోదు కావడం వల్ల ఫ్యామిలీ పెన్షనర్లు AQP పొందడంలో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారండి. ఇది సవరించేందుకు సంబంధిత డాక్యుమెంట్లు, నోటరీ సర్టిఫికేట్ సమర్పించి ట్రెజరీ కార్యాలయంలో సవరించుకోవాలి. అలాగే AQP పొందడం కోసం అవసరమైన అన్ని వివరాలను ట్రెజరీ కార్యాలయంలో ముందుగానే సమర్పించండి. ఫ్యామిలీ పెన్షనర్లు పుట్టిన తేదీకి సంబంధించిన డాక్యుమెంట్లను సరైన విధంగా నోటరీ చేయించుకోవడం తప్పనిసరండి. సరైన డాక్యుమెంట్లు అందజేయడం వల్ల AQP పొందడంలో జాప్యం తప్పించుకోవచ్చు.